శ్రీ శ్రీ భగీరథ మహర్షి గారి జయంతి ఉత్సవాలను సగర ఉప్పర కుల బాంధవులు ఘనంగా నిర్వహించుకున్నారు. మంగళవారం రోజున శ్రీ శ్రీ భగీరథ మహర్షి గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా గోదావరిఖని సగర ఉప్పర సంఘం భవనంలో సగర ఉప్పర కుల బాంధవులు భగీరథ మహర్షి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా జన్మదినాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన తపస్సు ద్వారా గంగాదేవిని భూమండలానికి తీసుకువచ్చి సర్వకోటి ప్రాణులకు నీటిని అందించిన మహానుభావుడు శ్రీ భగీరథ మహర్షి అని, వారు మా కుల బాంధవులు కావడం మాకెంతో గర్వకారణంగా ఉందని తెలిపారు. ప్రభుత్వం ఉప్పర సంఘ కులస్తులకు రిజర్వేషన్లు అందేలా కృషి చేయాలని కోరారు.
ఈరోజు మా వంశవృక్షం అయినటువంటి శ్రీ భగీరథ మహర్షి గారి జయంతి సందర్భంగా మా కుల బాంధవులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా కులస్తులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, భగీరథ మహర్షి గారి అఘోర తపస్సు వల్ల ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాణులకు ఆ గంగాదేవి నీరు ప్రసాదించిందంటే ఆయన యొక్క అఘోర తపస్సు వల్లనే ఈ యొక్క ప్రజానికం కావచ్చు, అన్ని సకల ప్రాణులకు నీరు గంగాదేవి ప్రసాదించడం జరిగింది. ఆ దేవుని స్ఫూర్తితో మా యొక్క కుల సగర వంశానికి చెందినటువంటి కుల బంధువులందరూ తనను ప్రతిరోజు ఇంట్లో దేవుని వాళ్ళు పూజించుకుంటూ అందరం ఆ యొక్క దేవుని స్మరించుకుంటూ ఈ యొక్క జయంతి వేడుకలను జరుపుకోవడం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అలాగే ప్రభుత్వం కూడా గుర్తించి గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి జయంతి ఉత్సవాలను ప్రభుత్వ పరంగా నిర్వహిస్తుంది. ప్రభుత్వానికి కూడా మా యొక్క కృతజ్ఞతలు. అలాగే మా యొక్క బంధువులందరూ కూడా కొన్ని కొన్ని సొసైటీల వల్ల మన కుల వృత్తులను గుర్తించి కొన్ని వర్క్స్ కాంట్రాక్ట్స్ సిస్టంలో కావచ్చు, కొంత మాకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. సో అందువల్ల మాకు ఏమాత్రం కూడా సరిపోవట్లేదు. దాన్ని ప్రభుత్వం కొంతమేర పెంచి ఆ యొక్క 51, 59 జీవోలో వెసులుబాటు కల్పించి మాకు ఒక 15% కేవలం మా సగర కులస్తులకే కేటాయించాలని మా ప్రభుత్వాన్ని, మా తెలంగాణ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో సంఘం ప్రెసిడెంట్ తనుకుల మొండయ్య, ప్రధాన కార్యదర్శి కురమ శ్రీనివాస్, అంకల రాజమౌళి, ప్రభాకర్, స్వామి, కొమరయ్య, దేనికిని కొమరయ్య, చింత ఓదెలు, దేవనూరి ఓదెలు, కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.